YCP నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అస్వస్థతకు గురయ్యారు. విచారణ నేపథ్యంలో ప్రస్తుతం ఆయన కంకిపాడు పోలీసుల కస్టడీలో ఉన్నారు. నకిలీ భూపట్టాల వ్యవహారంలో ఆయనను విచారిస్తుండగా అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయనను పోలీసులు కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. డాక్టర్లు చికిత్స అందించారు. అనంతరం ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. సమాచారం అందుకున్న వంశీ సతీమణి పంకజశ్రీ కూడా ఆసుపత్రికి వచ్చారు. ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. మరోవైపు వంశీ నకిలీ ఇళ్ల పట్టాల కేసులో విచారణను ఎదుర్కొంటున్నారు. నూజివీడు కోర్టు వంశీని విచారించేందుకు అనుమతి ఇవ్వగా ప్రస్తుతం ఆయన పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న కంకిపాడు పోలీస్ స్టేషన్లో వంశీని విచారించారు. వల్లభనేని వంశీకి అస్వస్థతకు గురి కావడంతో ఆయనని కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు వైద్య చికిత్స కోసం. పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్.
వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితి రోజు రోజు దిగజారుతున్నట్లుగా మనకు చూస్తా ఉన్నాము. ఇటీవల ఆయన 20 కేజీల బరువు కూడా తగ్గడం జరిగింది. కంకిపాడు పోలీస్ స్టేషన్ కు ఈ రోజు నిన్న ఆయనను విచారణ నిమిత్తం తీసుకెళ్లడం జరిగింది. అక్కడ విచారిస్తున్న సమయంలో కూడా అనారోగ్యం పాలయ్యారు. తర్వాత అతన్ని కంకిపాడులో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లి రాత్రి అక్కడే ఆయనకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. విషయం తెలుసుకున్నటువంటి అతని భార్య పంకజశ్రీ కంకిపాడు పోలీస్ స్టేషన్ కు వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయనను అనారోగ్యంతో ఉన్నాడు, శ్వాసకోశ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నాడు, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు అని తెలుసుకున్న నేపథ్యంలో వల్లభనేని వంశీ కుటుంబ సభ్యులు, అతని బంధువులు అక్కడికి చేరుకోవడం జరిగింది. ఈ వల్లభనేని వంశీ ఇప్పటికే అనారోగ్య కారణంతో, అంటే అతను రెగ్యులర్ గా పోలీస్ స్టేషన్ లో జైల్లో చాలా రోజులుగా ఉన్నటువంటి నేపథ్యంలో అతను 20 కేజీల బరువు తగ్గడంతో పాటు పలు రకాలైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. అతనికి సంబంధించి అనారోగ్య పరిస్థితులు ఇబ్బంది పడడం వల్ల అయితేనేమి వీటన్నిటి దృష్ట్యా అతన్ని మంచి హాస్పిటల్లో చూపించుకునేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోర్టును కోరే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి అయితే కనుక శ్వాసకోశ వ్యాధులతో సంబంధించినటువంటి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో కంకిపాడు పోలీస్ స్టేషన్ ప్రస్తుతం ట్రీట్మెంట్ లభిస్తా ఉంది. తదుపరి అతను ఏదైనా కూడా మెరుగైన చికిత్స కోసం మరో హాస్పిటల్ కు తరలించేందుకు, లేకుంటే కార్పొరేట్ హాస్పిటల్ దేనికైనా తరలించేందుకు కానీ, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసమైనా కూడా అతను కోర్టును కోరే అవకాశం అయితే ఉంది.
ఎస్ విజయచంద్రన్, ఆరోగ్య సమస్య అంటే ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఇప్పుడు ఆయన ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు సంబంధించి సతీమణి పంకజ్ శ్రీ ఏమన్నా స్పందించడం జరిగిందా?
ఆయన ఇప్పటికే 20 కేజీల బరువు తగ్గడంతో పాటు పలు రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాడు. బీపీ, షుగర్ వంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాడు. కాబట్టి ఇదంతా ప్రభుత్వం అతన్ని వాంటెడ్ గా ఇబ్బందులు చేసే పని చేస్తా ఉంది. పలు రకాలైన కేసులు పెడుతూ అతన్ని మరింత అనారోగ్యం పాలు చేసే ప్రయత్నం జరుగుతుంది. అంత ఒక కుట్ర చేస్తున్నారని చెప్పేసి ఆయన సతీమణి ఆరోపిస్తున్నారు. అతని కుటుంబ సభ్యులు, అతని అనుచరులు వీరందరూ కూడాను అదే ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా అతన్ని ఇబ్బంది పెట్టాలని వాంటెడ్ గా ఇటువంటి కేసులు పెట్టి తమను ఇబ్బందులు చేసే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తా ఉంది. ఇదంతా చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు లోకేష్ వీరు కనసన్నల్లో జరుగుతుందని చెప్పేసి వీరు ఆరోపణ చేస్తా ఉన్నారు.
ఓకే విజయ్ చంద్రన్. శ్వాసకోశ సంబంధిత వ్యాధితో వంశీ ఇబ్బంది పడుతున్నట్లుగా తెలుస్తోంది. వంశీ ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకి క్షీణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వంశీ ఆరోగ్యానికి సంబంధించి కుదుట పడకపోవడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అయితే చేశారు. తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం కూడా పోలీసులు వంశీకి వైద్య పరీక్షలు కూడా చేయించినట్లుగా తెలుస్తోంది. ఇక వంశీ భార్య, వంశీ సతీమణి పంకజశ్రీ కూడా అక్కడికి చేరుకున్నారు. హుటాహుటిన వంశీ ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఆరా తీసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం వంశీ పరిస్థితి అయితే నిలకడగా ఉందా లేదా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది.